Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ Srimannarayana. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. ఫైన్.
ఈ fatty liver అనేది ఎంత డేంజరస్ సిచ్యువేషన్కి తీసుకెళ్ళొచ్చు? అసలు దాన్ని ఏమైనా రివర్స్ చేయడానికి పాసిబుల్ అవుతుందంటారా?
జనరల్గా అండి స్మోకింగ్, ఆల్కహాల్ ఎంత డేంజరస్సో ఫ్యాట్ కూడా, ఒబిసిటీ కూడా అంతే డేంజరస్ అనమాట.
ఓకే.
లైక్ మీరు క్లియర్గా చెప్పాలంటే స్మోక్ వల్ల వచ్చిందా, ఆల్కహాల్ వల్ల వచ్చిందా, ఫ్యాట్ వల్ల వచ్చిందా, అన్నీ సేమ్ సివియారిటీ అనమాట. ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు అందరికీ వచ్చేది లివర్ ఫెయిల్యూర్ కండిషన్స్ వస్తారు, సిరోసిస్ పేషెంట్స్ వస్తారు అనమాట. వాళ్ళు ఎవరికి స్మోకింగ్, ఆల్కహాల్ హిస్టరీ ఉండదు, కానీ ఒబీస్ పేషెంట్. ఒబీస్ అంటే మెయిన్ సెంట్రల్ ఒబిసిటీ అంటాం, అంటే పొట్ట దగ్గర ఫ్యాట్ ఎక్కువ అక్యుములేషన్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
దాన్ని నాన్ ఆల్కహాలిక్ fatty liver అని చెప్తారు యాక్చువల్గా. నాన్ ఆల్కహాలిక్ నాష్ అని చెప్తాం అనమాట, నాన్ ఆల్కహాలిక్ స్టీటో హెపటైటిస్ అనమాట. సో ఇప్పుడు మనకు వచ్చే కండిషన్లో forty percent liver cirrhosis patients అందరూ ఈ కండిషన్స్లోనే వస్తున్నారు.
ఓకే.
ఎందుకు అంటే సపోజ్ మన లివర్లో ఫ్యాట్ ఉండదండి యాక్చువల్లీ, లివర్లో absolutely zero fat.
Okay. Okay.
మనం కనుక ఒబిసిటీ అయ్యామనుకోండి, పొట్ట లోపల ఎలా అయితే పొట్టకి ఎలా అయితే ఫ్యాట్ అక్యుములేట్ అవుతుందో అట్లాగే లివర్లో కూడా ప్యాంక్రియాస్లో కూడా ఫ్యాట్ వస్తుంది.
Okay.
ప్యాంక్రియాస్లో వెరీ రేర్, బట్ లివర్లో మాత్రం ఒక ఫ్యాట్ వస్తుంది. సో ఎప్పుడు లివర్కి ఫ్యాట్ అనేది ఫారెన్ బాడీ. మన బాడీలో ఏదైనా బుల్లెట్ లాంటిది ఏదైనా పెట్టినప్పుడు ఎట్లా అనిపిస్తుంది మనకి, రియాక్షన్ క్రియేట్ అవుతుంది.
అంతే. అవును.
సో ఫ్యాట్ అక్కడ ఒక రియాక్షన్ని క్రియేట్ చేస్తుంది, దాన్ని స్టిటోసిస్ అంటారు.
ఓకే.
ఒక రియాక్షన్ క్రియేట్ అవుతుంది ఎందుకంటే ఫారెన్ బాడీ అది.
అవునవును.
ఆ రియాక్షన్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. లైక్ అక్కడి నుంచి ఆటో జనరేషన్ ఇది. అంటే కొత్తగా మళ్ళీ ఫ్యాట్ కూడా అక్యుములేట్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఉన్న ఫ్యాటే మనం కనుక రిమూవ్ చేసుకోకపోతే అక్కడి నుంచే రియాక్షన్ క్రియేట్ చేసుకుని కొత్తగా ఫ్యాట్ని అక్యుములేట్ చేసుకుంటుంటుంది అనమాట.
మళ్ళీ అదే పెరుగుతూ పెరుగుతూ వస్తుంది. ఓకే.
కొన్ని రోజులకి ఏమవుతుంది అంటే మన లివర్లో ఉన్న సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఫ్యాట్ కిందే మారిపోతుంది. జీరో ఫ్యాట్ ఉన్న లివర్ ఫ్యాట్ కింద మారిపోతుంది. అక్కడ నుంచి మనకి సిరోసిస్ స్టేజెస్ స్టార్ట్ అవుతాయి అనమాట.
ఓకే. దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్?
సిమ్టమ్స్ అసలు ఓన్లీ వేగ్ పెయిన్ అబ్డమెన్ వస్తుంది అన్నది. ఎందుకు అంటే లివర్ చుట్టూ ఒక క్యాప్సూల్ ఉంటుంది అనమాట. యాక్చువల్లీ సపోజ్ మన లివర్ లోపల ఫ్యాట్ అక్యుములేట్ అవుతుంది అనుకోండి, space is fixed, liver size పెరగదు యాక్చువల్గా, స్పేస్ ఫిక్స్డ్ ఉంటుంది.
ఓకే.
ఆ క్యాప్సూల్ మీద ప్రెషర్ పడి ఒక వేగ్ పెయిన్ వస్తుంది, అంతకుమించి ఏ కంప్లైంట్ రాదు.
అంటే ఎక్కడ బాడీలో ఏ ఏ పార్ట్ సైడ్ రావచ్చు పెయిన్ అని?
లివర్లోనేనండి, లివర్లో వస్తుంది.
లివర్లోనే పెయిన్ వస్తుంది.
లివర్ మనకి ఏంటంటే రైట్ సైడ్ రిబ్స్ కింద ఉంటుంది యాక్చువల్గా. సో అతనికి ఏంటంటే ఎస్డిటి పెయిన్ లాగా ఒక వేగ్ పెయిన్ చెప్తాడు.
ఓకే.
మనం వేగ్ పెయిన్ చెప్పిన తర్వాత ఫస్ట్ ఎస్డిటి ట్రీట్మెంట్ ఇస్తాము, తగ్గదు. స్కాన్ చేస్తాము, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉండవు, ఏమి ఉండవు, అయినా తనకి వేగ్ పెయిన్ ఉంటుంది. చూస్తే స్కాన్లో fatty liver అని ఉంటుంది అనమాట.
ఓకే.
జనరల్గా ఫ్యాటీ లివర్లో కంప్లైంట్ రాదు. ఒకవేళ కంప్లైంట్ వచ్చిందంటే జనరల్గా మనం fatty liver అని చెప్పము. సో గాల్ బ్లాడర్ స్టోన్స్ లేవు, ఎస్డిటి ప్రాబ్లం కాదు అన్న తర్వాత మాత్రమే ఫ్యాటీ లివర్కి ఆ వేగ్ పెయిన్ని మనం అడ్జస్ట్ చేస్తామన్నమాట.
ఓకే. సో అంటే ఆ పర్టికులర్ గుచ్చుకున్నట్టు అవ్వటమో లేకపోతే నొప్పి రావటం.
హెవీనెస్గా అనిపిస్తుంది అండి, ఎందుకంటే మనకి ఒక క్లోజ్డ్ స్పేస్లో మనం ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాం అనుకోండి, ఎంత ప్రెషర్ డెవలప్ అవుతుంది.
ఆహా.
ఒక బెలూన్ అనుకోండి, ఒక బెలూన్ మనం ఎక్స్ట్రా ఎక్కువ చేస్తున్నాం అనుకోండి, రప్చర్ అవడానికి రెడీ అయిపోతుంటుంది కదా, ఆ స్పేస్ను ఆ హెవీనెస్ వస్తుంది అనమాట.
పగిలిపోయినట్టు. అవునవును.
It's a vague, very వేగ్గా అనిపిస్తుంది ఎప్పుడో ఒకసారి అనమాట.
చాలా సెన్సిబుల్గా కూడా ఉంటుంది.
కన్సిడరబుల్ కాదు యాక్చువల్గా.
ఓకే.
ఎప్పుడో ఒక వేగ్గా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇబ్బంది పడుతూ అన్ని మందులు వాడతాడు కానీ తగ్గదు.
ఓకే.
అప్పుడు మనము ఫ్యాటీ లివర్కి కొరిలేట్ చేయాల్సి వస్తుంది, అంతే తప్పించి ఫ్యాటీ లివర్లో కంప్లైంట్ రాదు యాక్చువల్లీ.
ఓకే. ఓకే.
వేగ్నెస్ అనమాట. మనం జనరల్గా అంటే ఒక కంప్లైంట్ అని చెప్పాలంటే సిగ్నిఫికెంట్ ఉంటేనే ఒక డిసీజ్కి ఆ కంప్లైంట్ మనం చెప్తాం.
అవునవును.
సో ఈ fatty liver వాళ్ళకి ఏంటంటే మనకి స్టేజెస్ ఉంటాయి, grade one two three four అనమాట.
ఓకే.
అంటే ఎంతెంత ఫ్యాట్ అక్యుములేట్ అయ్యింది, ఎంత లివర్లో ఎంత లివర్ అంటే సపోజ్ మనం హండ్రెడ్ పర్సెంట్ అని తీసుకున్నామంటే టెన్ పర్సెంట్ అంటే ఒక గ్రేడు, ట్వంటీ ఫైవ్ ఫార్టీ అని నేను చెప్తాం మనం. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఫ్యాట్ పెరిగే కొద్దీ మీరు అంత ఆల్కహాల్ తీసుకున్నట్టు లెక్కే చెప్తాం అనమాట.
ఓకే.
సో జనరల్గా ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి, స్మోకింగ్ తీసుకున్న వాళ్ళకి కూడా fatty liver వస్తుంది.
అవును.
డయాబెటీస్ వాళ్ళకి, స్టిరాయిడ్స్ యూస్ చేసే వాళ్ళకి, వేరే అదర్ ప్రాబ్లమ్స్ ఉండి మెడిసిన్స్ యూస్ చేసేవారు ఎవరికైనా సరే fatty liver అనేది కామన్.
అవును. అంటే మల్టిపుల్ వేస్లో ఖచ్చితంగా అది వచ్చే ఛాన్స్ ఉండదు సార్. అది వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా అడ్రస్ చేయొచ్చు? ఓకే, నాకు fatty liver ఉందనేది ఎలా తెలుస్తుంది?
జనరల్గా ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తామండి, అంటే ఏ fatty liver ఏ స్టేజెస్లో ఉందని. ఎందుకంటే మనం ఎడ్యుకేట్ చేయడానికి, బాబు నీకు ఇంత fatty liver ఉంది, నువ్వు ఇంత స్ట్రిక్ట్గా ఉంటే తప్ప నీకు ఆ fatty liver నార్మల్గా రాదని.
అవును. ఓకే.
fatty liver కాకుండా నెక్స్ట్ స్టేజెస్కి వెళ్ళిపోతారండి వాళ్ళు. స్టీటో హెపటైటిస్ అంటారు. హెపటైటిస్ అంటే లివర్ ఇంజురీ స్టార్ట్ అయిపోయింది అనమాట.
ఓ.
వాళ్ళకి ఏంటంటే మనం లివర్ ఫంక్షన్ టెస్ట్ చేస్తాము, అందులో కొన్ని వాల్యూస్ ఇంక్రీజ్ అవుతాయి. తర్వాత ఫైబ్రోసిస్ కింద మారిపోతుంది, అంటే లివర్ గట్టి పడిపోతుంది. మామూలుగా లివర్ కొంచెం కేక్ లాగా ఉంటుంది, కొన్ని రోజులు ఆగితే కేక్ ఎలా అయితే గట్టి పడిపోతుందో అట్లా లివర్ కూడా గట్టి పడిపోతుంది అనమాట.
ఓకే.
దాన్ని ఫైబ్రోసిస్ అంటే.
దాని నుంచి ఏమన్నా వాళ్ళకి హెపటైటిస్ బి సర్ఫేస్ ఇట్లాంటివి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
లేదండి, హెపటైటిస్ బి అనేది ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్.
ఓకే.
మనం ఐటిస్ అన్న వర్డ్ యూస్ చేసామంటే దేనివల్లైనా ఆ ఆర్గాన్కి ఇంజురీ అయితే ఐటిస్ అంటాం.
ఓకే.
హెపటైటిస్ అంటే లివర్ ఇంజురీ అయింది, వైరల్ వల్ల వస్తే వైరల్ హెపటైటిస్ అంటాం, ఫ్యాట్ వల్ల వస్తే స్టీటో హెపటైటిస్ అంటాం.
ఓకే. Okay.
అంతే తప్పించి దానికి దీనికి కొరిలేషన్ లేదు. ఒక Liver injury అయింది, ఈ ఎలా అయింది, వైరస్ వల్ల అయితే వైరల్ హెపటైటిస్, అలాగా ఫ్యాట్ వల్ల అయిందంటే స్టీటో హెపటైటిస్, Drug వల్ల అయితే drug hepatitis.
Okay. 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 Okay.
So difference అనమాట.
ఓకే.
సో ఫైబ్రోసిస్ కింద కన్వర్ట్ అవుతుంది, అంటే fatty liver, hepatitis liver, fibrosis liver, తర్వాత సిరోసిస్ కింద మారుతుంది అనమాట.
ఓకే.
సిరోసిస్ కింద మారితే మళ్ళీ బ్యాక్ రావడం కుదరదు, ఫైబ్రోసిస్ కింద వెళ్తే బ్యాక్ రావడం కుదరదు అనమాట. ఓన్లీ ఫ్యాటీ లివర్లో కానీ స్టీటో హెపటైటిస్లో కానీ మాత్రమే బ్యాక్ రావచ్చు.
ఓకే.
సో బ్యాక్ రావడానికి అతను ఎందువల్ల వచ్చిందో ఫస్ట్ ఐడెంటిఫై చేస్తామన్నమాట. లైక్ ఆల్కహాల్ వస్తే ఆల్కహాల్ని ఆపమని చెప్తాం, క్విట్ the alcohol అని. ఎందుకంటే అందరూ ఒబీస్ ఉన్న వాళ్ళు fatty liver రావాలి రూల్ ఏం లేదు.
రూల్
నాన్ ఓబీసీ వాళ్ళకి కూడా fatty liver వస్తుంది. సో ఒక కండిషన్లో మనం జనరల్గా చెప్పగలం, కానీ లేదు మీకు ఈ కండిషన్ వల్ల వచ్చిందని ఎవరు ప్రింట్ చేయలేమండి యాక్చువల్గా.
వస్తుంది, అవునవును. అంటే ఫస్ట్ వాళ్ళని డయాగ్నోస్ చేసిన తర్వాత ఏ కండిషన్ బట్టి వచ్చారో దాన్ని బట్టి రివర్స్ చేయొచ్చు.
ఈ దేని వల్ల రీజన్ వచ్చింది, సపోజ్ ఆల్కహాల్ వల్ల తాగే వాళ్ళటం వల్ల వచ్చిందండి, మీరు ఆల్కహాల్ స్టాప్ చేయమని చెప్తాం.
ఉమ్, ఉమ్,
అట్లా కాదు ఒబిసిటీ వల్ల fatty liver వచ్చిందని మనకు ఐడెంటిఫై చేస్తాం అనుకోండి, ముందు వెయిట్ లాస్ అవ్వమని చెప్తాం.
ఉమ్, ఉమ్.
వెయిట్ లాస్ అవ్వమనేది ఏంటంటే గ్రేడెడ్ వెయిట్ లాస్ అవ్వాలంటే అంటే మంత్లీ ఇంత అని టార్గెట్ పెట్టుకుని వెళ్ళాలి, అంతేగాని ఒకేసారి వెయిట్ లాస్ అవుతారంటే రివర్స్ కాదు, మళ్ళీ ఎక్స్ట్రా fatty liver వస్తుంది యాక్చువల్గా.
Okay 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 okay
అందుకనే జనరల్గా ఒబిసిటీ పేషెంట్స్ వాళ్ళకి సర్జరీ చేసిన తర్వాత ఒకేసారి వెయిట్ లాస్ అయితే fatty liver పెరిగిపోతుంది యాక్చువల్గా.
ఉమ్, ఉమ్. ఓకే.
సో ఒకేసారి చేయడం కుదరదు, వెయిట్ లాస్ అవ్వమని చెప్తాం మనం.
ఉమ్,
మెయిన్ ఈ సెంట్రల్ ఒబిసిటీ అంటే పొట్ట తగ్గించాలి యాక్చువల్గా అనమాట.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఏంటంటే oily food, less fatty less oily food తీసుకోవాలి, స్పైసెస్ తగ్గించుకోవాలి.
ఉమ్.
ఇది diet adjustment.
Okay.
Physical activity increase చేయాలి. రోజుకి ఒక వన్ అవర్ అయినా వాకింగ్ చేయాలి.
ఉమ్,
వాకింగ్ చేయాలంటే ఫోన్ చూసుకుని వాకింగ్ కాదు, ఫాస్ట్ వాకింగ్ ఉండాలన్నమాట.
ఉమ్.
అంటే మన కాళ్ళ పిక్కలు నొప్పి వచ్చేంత వాక్ చేయాలి యాక్చువల్గా.
ఓకే. ఉమ్, ఉమ్. ఓకే.
వస్తేనే మనకి మెటబాలిజము ఆక్సిజన్ లేకుండా జరిగిందని అర్థం. ఇప్పుడు చాలామంది ట్రీట్మెంట్ కూడా ఉంటుంది యాక్చువల్గా, వితౌట్ ఆక్సిజన్ మనం ఒక టెన్ మినిట్స్ ఉంటే మనకి సర్క్యులేషన్ పెరుగుద్దన్న కాన్సెప్ట్ కూడా ఉంది.
ఓకే. అవును. ఓకే.
అది మనం ఆల్రెడీ యూస్ చేస్తున్నది, అదే కొత్తగా వచ్చిన కాన్సెప్ట్ కాదు యాక్చువల్గా అనమాట.
ఉహుం. ఉమ్, ఉమ్.
వాకింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మనకి ఏమి ఇబ్బంది లేదు, ఆడుతూ పాడుతూ చేస్తాం.
అవును.
ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన పిక్కల్లో నొప్పి వస్తుంది అనమాట.
నొప్పి వస్తుంది.
అర్థం ఏంటంటే మనకి అసలు మెటబాలిజం ఇప్పుడు స్టార్ట్ అయింది యాక్చువల్.
ఓకే.
ఆ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత జరిగే ప్రాసెస్సే మనకి యూజ్ అవుతుంది, ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఏమి యూజ్ అవ్వదు.
ఉమ్. ఓకే.
అట్లా చేస్తే fatty liver ఫోర్ నుంచి వన్ వరకు వస్తుంది, కానీ వన్ జీరో అవ్వదు.
ఓకే.
చాలామంది అడుగుతారు మనకు వన్ జీరో కావాలి, వన్ జీరో కావాలి, వన్ అవ్వదు, ఎందుకంటే ఆల్రెడీ అక్యుములేట్ అయింది, మీరు కంప్లీట్లీ నార్మల్ చేయలేము.
అవునవును. ఉమ్.
So fatty liver compulsory reverse reversible అండి, అంటే బ్యాక్ వచ్చేస్తుంది నార్మల్గా.
మామూలుగా అయితే వచ్చేస్తుంది, కానీ నార్మల్ మీరు అన్నట్టుగా జీరో ఫ్యాట్కి జీరో లివర్.
జీరో ఫ్యాట్కి రాదండి, చాలా రేర్.
ఓకే.
లేదనుకుంటే మీకు వన్ది మేబీ fatty liver కాకుండానే జీరోదే వన్ చెప్పి ఉండొచ్చు, కానీ జనరల్గా fatty liver జీరోకి వచ్చేది యాక్చువల్గా, అది ఇంపాసిబుల్.
ఓకే. ఉమ్, రాదు. ఒకవేళ రావాలంటే దీనికి సర్జరీస్ లాగా కూడా ఉంటాయా సార్?
ఎందుకంటే fatty liver సర్జరీ లేదు, మెడిసిన్స్ లేదు.
ఓకే. ఓన్లీ లైఫ్ స్టైల్ differences వల్లనే.
ఎందువల్ల వచ్చింది? ఆల్కహాల్ వల్ల వచ్చింది. Life style modification, physical activity చేస్తాం.
okay. ఓకే.
fatty liver మెడిసిన్స్ లేదు యాక్చువల్గా.
ఉమ్,
కానీ పేషెంట్కి కనుక లివర్ ఫంక్షన్ టెస్ట్ డ్యామేజ్ అయిందనుకోండి, ఆ లివర్ ఫంక్షన్ టెస్ట్ని ఇంప్రూవ్ చేయడానికి, లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడానికి, fatty liver అనేది స్ట్రక్చరల్ ప్రాబ్లం, అంటే మీ లివర్లో ఫ్యాట్ అక్యుములేట్ అయింది, ఆ ఫ్యాట్ని నేను తీయలేను, మీరే తీసుకోవాలి యాక్చువల్గా మీ వాకింగ్ వల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. అవునవును. అవును.
కానీ అది డ్యామేజ్ అయ్యడం వల్ల మనకి జాండీస్ లాగా రావడం కానీ లివర్ ఫంక్షన్ టెస్ట్ ఆల్టర్డ్ అయింది అనుకోండి, లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడానికి మెడిసిన్స్ ఇస్తాం.
ఓకే. ఓకే.
అది కూడా not more than fifteen days కన్నా. చాలామంది చూస్తాము బాగుంది కదా అని చెప్పి సంవత్సరాలు సంవత్సరాలు వాడేస్తారు. Every medicine has side effect అనమాట.
ఉమ్.
ఫిఫ్టీన్ డేస్ కన్నా మనం ఎక్కువ రోజులు వాడటానికి లేదు.
ఓకే.
మన ఎఫెక్ట్ అంతా ఫిఫ్టీన్ డేస్లో వచ్చేయాలి. రాలేదు అంటే మనం ట్రీట్ చేస్తుంది ఆ ప్రాబ్లం కాదు, వేరే ప్రాబ్లం.
ఓకే, సో అంటే ఈ లివర్ ఫంక్షన్ టెస్ట్ అది మెరుగుపడటానికి మీ ఫిఫ్టీన్ డేస్కి మెడిసిన్ ఇస్తారు.
మెడిసిన్స్ ఇస్తాం.
మోర్ దాన్ ఫిఫ్టీన్ డేస్ అనేది వాడకూడదు. అలా ఒకవేళ డాక్టరే ప్రిస్క్రిప్షన్ ఇచ్చి ఓ త్రీ మంత్స్కి ఇచ్చినా వాడచ్చా?
జనరల్గా అండి కంటిన్యూస్గా ఒకే మెడిసిన్ త్రీ మంత్స్ యూజ్ చేయము, ఎవరు ఏ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయరు యాక్చువల్గా. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వాడండి, మళ్ళీ తర్వాత రిపీట్ చేస్తాము టెస్ట్లన్నీ. అంటే మనం అదే స్ట్రీమ్ లైన్
టెస్ట్ చేసి అంటే ఫంక్షనింగ్ ఎంత వరకు వచ్చింది అనే దాన్ని బట్టి మళ్ళీ మెడికేషన్
మళ్ళీ మెడికేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంతేగాని ఒకటే మెడిసిన్స్ మూడు నెలల తర్వాత రండి అనేది జరగదు యాక్చువల్గా.
అలా జరిగితే కొంచెం కాషియస్ గా ఉండి మళ్ళీ ఒకసారి చెక్ చేసి
మళ్ళీ రివ్యూ చేయించుకున్నా అంటే మనం ట్రీట్ చేస్తుంది అదే కండిషన్ అని. ఎందుకు ఇంత మామూలుగా చెప్తున్నానంటే కొన్నిసార్లు మనకి బాడీలోనే టీబీకి క్యాన్సర్కి ఐడెంటిఫికేషన్ జరగదు. టీబీ కూడా ఒక గడ్డలాగా ఉంటుంది, క్యాన్సర్ కూడా. నేను చాలా మంది పేషెంట్స్ చూసాను, ఒక సిక్స్ మంత్స్ టీబీ ట్రీట్మెంట్ తీసుకుంటారు. వాళ్ళ కనుక మనం వెనక్కి వెళ్ళి చూస్తే అది యాక్చువల్గా క్యాన్సర్. సో అందుకనే రివ్యూ చేయమని చెప్తారు పేషెంట్ వాళ్ళని. ఒకవేళ సపోజ్ మనం మెడిసిన్స్ ఇచ్చాము, మీకు తగ్గలేదనుకోండి, డాక్టర్ని తిట్టుకోవడము డాక్టర్ని మార్చడం కాదు, మళ్ళీ అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు తగ్గలేదు సార్ అని చెప్పారనుకోండి, if you stress more doctor think చేయడం మొదలు పెడతారు యాక్చువల్గా. అంతేకాని డాక్టర్ సి వంద మంది పేషెంట్స్ ఉంటారు, ఆయనకి ఒక డాక్టర్ వంద మంది పేషెంట్, కానీ నేను నాకు మాత్రం ఒకటే పేషెంట్ కదా, I'm the only patient. So నా ప్రాబ్లం నేనే చెప్పాలి దానికి. లేదు సార్ నాకు తగ్గలేదు, ఆల్రెడీ ఒక మన ఒక పేషెంట్ గురించి చెప్పాం కదా, అమ్మాయికి తగ్గలేదు, మెడిసిన్స్ వాడింది, ఆ డాక్టర్ పెద్ద ఈ డాక్టర్ చిన్న అని లేదు, పేషెంట్కి తగ్గలేదు. తగ్గలేదంటే అర్థం ఏంటి, మనం ఆ ట్రీట్మెంట్ ఇవ్వట్లా, ఏదో దానికి ట్రీట్మెంట్ ఇచ్చేస్తున్నాం, వెళ్ళట్లేదు అంటే ప్రాపర్గా ఐడెంటిఫికేషన్ అవ్వలేదు.
కరెక్ట్ ప్రాపర్ ట్రీట్మెంట్ వెళ్ళట్లేదు
అందుకే సో ఈ దాంట్లో ఏంటంటే ఒక పేషెంట్కి గనక టెన్ డేస్లో గనక ఆ పేషెంట్కి మనకి తగ్గలేదు కంప్లైంట్ అంటే మనం ట్రీట్మెంట్ ఇస్తుంది ఆ ప్రాబ్లం కాదు, వేరే ఒక దానికి ఇస్తున్నాం మనం
కాబట్టి వెంటనే డెఫినెట్లీ డాక్టర్ని
డాక్టర్ని కన్సల్ట్ రివ్యూ చేసుకొని నా ప్రాబ్లమ్ తగ్గలేదు సార్ క్లియర్ గా ఎంత తగ్గితే అంత, టెన్ పర్సెంట్ తగ్గితే
ఈవెన్ మెడికేషన్ స్టార్ట్ చేసిన ఫిఫ్టీన్ డేస్ అంటే ఒక one month at least one month లోపు వెళ్ళి మళ్ళీ చెక్ చేసుకొని చేసుకోవాలి.
అంతే ఫిఫ్టీన్ డేస్ యాక్చువల్ గా. మరి వన్ మంత్ అంటే ఎక్కువ లాంగ్ అయిపోతుంది.
లాంగ్
ఫిఫ్టీన్ డేస్ లో మనకి తగ్గలేదు అనుకోండి మళ్ళీ రివ్యూ చేస్తాం అనమాట. రివ్యూ చేస్తే నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతాయి.
ఈవెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత తగ్గిందా లేదా తెలుసుకోవడానికి కూడా టెస్ట్ చేసుకోవాలి సో చాలా క్లియర్గా మనం ఒక మెడికేషన్ ఇష్యూ వచ్చిందని వాడేసి వెంటనే అక్కడ స్టాప్ అవ్వకుండా ఆ మెడికేషన్స్ అన్ని కోర్స్ అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ టెస్ట్ చేసుకొని మళ్ళీ దానికి తగ్గట్టు మోడిఫికేషన్ చేసుకోవాలి.
టెస్టులు చేసుకోవాల్సి.
ఇలా చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉంటాయన్నమాట. వీటన్నిటిని చూడడానికి keep watching it.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.